ఈసారి TRUMP గట్టిగానే వేశాడు దెబ్బ. H-1B visa విషయంలో కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. సంవత్సరానికి H-1B visa మీద వచ్చిన ప్రతి విదేశీయుడు $1,00,000 పే చేయాలని చెప్పి చట్టం తీసుకురాబోతున్నాడు. ఇది కోర్టులలో నిలబడవచ్చు, నిలబడకపోవచ్చు. కానీ ప్రస్తుతానికైతే కుదిపేస్తుంది. ఏంటి H-1B visa? దీని విషయంలో ఏం జరగబోతుంది? ఒకసారి ఆలోచిద్దాం. వర్క్ చేసేదానికి, హైలీ ప్రొఫైల్ ఉన్నటువంటి వర్క్స్ చేసేదానికి మాత్రమే ఉద్యోగంలోనికి తీసుకోవడానికి అనుమతించే వీసా ఇది. దీన్ని బ్రోకరేజ్ సంస్థలు, అనేకమైనటువంటి కంపెనీలు ఏం చేస్తున్నాయంటే తక్కువ ప్రొఫైల్ ఉన్నటువంటి లేబర్ని కూడా తక్కువ జీతానికి తీసుకుంటున్నారు. దాని వలన అమెరికా యూత్కి జాబ్స్ దొరకట్లేదు. అలాగే అమెరికాకు వచ్చే రెవెన్యూ చాలా తగ్గిపోతుంది అనేటువంటి వాదనతో చట్టాన్ని TRUMP బయటికి తీసుకువచ్చాడు.